Hi friends, welcome to Kanuru Kaburulu. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. మీరు బాగుండాలని దేవుణ్ణి ప్రే చేస్తున్నాను. చూడండి, ఈరోజు ఏంటంటే ఈరోజు నేను మ్యాంగోస్ తెప్పించానండి. ఇప్పుడు అన్ సీజన్లో మ్యాంగోస్ ఎక్కడయ్యి కదా క్వశ్చన్. మనకి తెలియకుండా ఇప్పుడు ఈ సంవత్సరం ఎవరో ఒక అతను తీసుకొచ్చాయండి. అమ్మ సడన్గా ఒక్క చెట్టు కాసినాయి, మేము అందుకని తీసుకొచ్చామని చెప్పి చెప్పాడు. తిని చూసాము. తిని చూస్తే బాగుంది. అంటే నాకు ఈ క్రిస్మస్ ఫెస్టివల్ కదండి, నాకు మా ఫ్రెండ్ వాళ్ళు ఆ రోజు ఫ్రూట్స్తో పాటు మ్యాంగో వచ్చింది. సర్ప్రైజ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మ్యాంగో సీజన్ కాదు కదా, మనకి ఇంకా మ్యాంగోస్ రావాలంటే ఆల్మోస్ట్ జనవరి ఎండింగ్ కొంచెం పైరకాయలు వస్తాయి. ఆ తర్వాత ఫిబ్రవరిలోకి వస్తాయి, కానీ స్వీట్నెస్ ఉండదు. మార్చ్ వస్తే కానీ, కొంచెం ఎండ వస్తే కానీ మనకి మ్యాంగో స్వీట్గా రాదు కదా. నాకు సర్ప్రైజ్ అయ్యాను. సర్ప్రైజ్ అయ్యి తిని చూశాను. ఒక 2 డేస్ ఆ కాయ అలా అట్టి పెట్టి కోసి తిని చూస్తే బాగుందండి, చాలా బాగుంది. సో నేను మా ఫ్రెండ్ని అడిగాను, ఎక్కడే అమ్మా మ్యాంగోస్, నాకు పిల్లలు వస్తున్నారు కావాలి మ్యాంగోస్ అంటే, అయిపోయినాయి అంట అంటే కనుక్కొని చెప్తానంది ఆవిడ. తర్వాత ఇందాక ఫోన్ చేస్తే, ఆంటీ ఫోన్ చేశాడు, కొద్దిగా ఉన్నాయంట, అతను తీసుకొస్తాను. సర్ప్రైజ్ అండి. చూడండి ఎంత బాగుందో. ఒక్క కాయ 100 రూపీసు. కానీ మనీ గురించి కాదు, ఇది 100 రూపీస్ పెట్టి కొనుక్కు తింటే కాయ చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. జాగ్రత్తగా చూడండి ఎంత బాగున్నాయో, మంచి గుడ్ వాసన వస్తున్నాయి, స్మెల్, పండు వాసన. కోసి తింటే కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా ఎక్సైట్మెంట్గా కోసుకొని తినేసాం అనమాట. చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ మ్యాంగో సీజన్లో మేము లేము, దానివల్ల మేము మ్యాంగోస్ తినలేకపోయాము. అందువల్ల ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు మ్యాంగోస్ తీసుకొని తిన్నాం. చూడండి ఎంత బాగుందో అసలు. ఈ కాయ చూస్తేనే ఎంత బాగా ఉందో, వాసన కానీ టేస్ట్ కానీ. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా అన్ సీజన్లో మ్యాంగోస్. Very good. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరి ఉంటా మరి, బాయ్, thank you.